కొమ్మినేని శ్రీనివాసరావు గారు అంటే చేతులెత్తి నమస్కరిస్తారు, ఒక గొప్ప జర్నలిస్ట్.
కొమ్మినేని శ్రీనివాసరావు అంటే చేతులెక్కి నమస్కారం పెట్టాలంటున్నావు, కావడం లేదు. నువ్వు చాలా మంచిదానివి కాబట్టి నిన్ను లంజ అన్నా కూడా చేతులు ఎత్తుతావు, కాళ్ళు ఎత్తావు. నువ్వు వెళ్ళి వాడి ముందరకెళ్ళి రెండు కాళ్ళు ఎత్తి నమస్కారం పెట్టుకో. కొమ్మినేని శ్రీనివాసరావు ముందుకెళ్ళి రెండు కాళ్ళు ఎత్తి నమస్కారం పెట్టు, ఓడి నీకు నమస్కారం పెడతాడు. ఎందుకంటే మీరిద్దరే ప్రపంచంలో మర్యాదస్తులు. కొమ్మినేని శ్రీనివాసరావు ఒకడు, నువ్వు. ఇప్పుడు నేను నిన్ను లంజా అన్నాను అనుకో, నువ్వు నాకు దేంతో నమస్కారం పెడతావు? అంత సంస్కారము, ఓకేనా, మిగతా ఆరు వాడుకు ఉండదు. నువ్వు ఒక్కదానివే సంస్కారవంతమైన ఆడపిల్లవి, ఆడబిడ్డవి, గొడ్డువి, ఆడబరివి, దునపోతువి. మనిషి మొహం వేసుకొని ఆ విధంగా మాట్లాడుతా ఉంటే జంతువు మొహం దానా? సిగ్గులేని ఇంకా నువ్వు ఒక ఆడదానివేనా?